హనుమంతుడు చిరంజీవి అని, ఆయన ఇప్పటికీ జీవించే ఉన్నాడనే నమ్మకం ప్రజల్లో ఉంది. ఈ నేపథ్యంలోనే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హనుమంతుడి ఫోటో ఒకటి ఇండియాలో వైరల్ గా చక్కర్లు కొట్టింది. అందులో ఉన్నది నిజమైన హనుమంతుడేనా అనే ప్రచారం జరిగింది. ఆ చిత్రాన్ని మీరు కూడా చూసే ఉంటారు. దేశంలోని ప్రతి భక్తుడి ఇంట్లో ఈ హనుమంతుడి ఫోటో తప్పకుండా ఉంటుంది. చేతిలో పుస్తకం పట్టుకొని కూర్చొని ఎంతో శాంతంగా కనిపించే ఈ రియల్ హనుమంతుడి ఫోటో వెనుక పెద్ద మిస్టరీనే దాగి ఉంది. హిమాలయాలలో చనిపోయిన ఓ వ్యక్తి కెమెరాలో ఈ ఫోటో లభించింది. ఆ కెమెరాలో ఉన్న రీల్ ను డెవలప్ చేయగా ఈ ఫోటో బయటపడింది. దీన్ని బయటపెట్టిన ఆ ఇద్దరు వ్యక్తులు కూడా ఇప్పుడు జీవించలేరు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో అసలు ఈ ఫోటో అతడి కెమెరాలోకి ఎలా వచ్చింది, ఆ ముగ్గురు ఎలా చనిపోయారు, అది నిజంగా హనుమంతుడి చిత్రమేనా అనే అనేక విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో హనుమంతుడి రియల్ ఫోటోలు హాట్ కేకుల్లాగా అమ్ముడైపోయాయి. చాలా మంది ఆ ఫోటోలను ఫ్రేమ్ కట్టించుకొని తమ మండపాలలో పెట్టుకున్నారు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో కొంతమంది టీవీ ఛానల్ రిపోర్టర్లు బెంగళూరులో ఒక ఎంక్వైరీ చేశారు. ఈ హనుమంతుడి ఫోటో వెనుక ఉన్న ఒకరి ఆచూకీ తెలుసుకున్నారు. బెంగళూరుకు చెందిన సీనియర్ ఫోటోగ్రాఫర్ సుబ్రహ్మణ్యం, ఈయన కుటుంబం అందించిన సమాచారం ప్రకారం సుబ్రహ్మణ్యం ఒక కెమెరా నుంచి తీసిన రీల్ ను డెవలప్ చేయమని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బెంగళూరులో ఉన్న కావేరీ కలర్ ల్యాబ్ లోని ఫణి అనే వ్యక్తికి అప్పగించారు. ఆయన ఆ ఫిలిం ను డార్క్ రూమ్ లో నెగటివ్ ఫోటో పేపర్ మీద ప్రొజెక్ట్ చేయగా ఈ ఫోటో బయటపడింది. దీంతో ఆశ్చర్యపోయిన ఆ ఫణి సుబ్రహ్మణ్యంకు సమాచారం ఇచ్చారు. ఆ ఫోటోను చూసి సుబ్రహ్మణ్యం కూడా షాక్ అయ్యారు. ఇక ఆ కెమెరా సుబ్రహ్మణ్యానిది కాదు, అతని స్నేహితుడు సూర్యనారాయణ శాస్త్రిది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వేసవి సెలవుల్లో సూర్యనారాయణ శాస్త్రి హిమాలయాలలోని మానస సరోవరంలోని కైలాస పర్వతానికి ట్రెక్కింగ్ కు వెళ్లారు. ఆయన తన టీం నుంచి విడిపోయి అక్కడ వెలుగు చిమ్ముతున్న ఓ గృహ వైపు ఒంటరిగా వెళ్లారని, ఆ వెలుతురును ఫోటో తీయగానే అతను చనిపోయారని అప్పట్లో ప్రచారం జరిగింది. సూర్యనారాయణ శాస్త్రి ఆచూకీ లభించకపోవడంతో ఆయన కుటుంబ సభ్యులు కలవరపడ్డారు. అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఆయన కోసం గాలింపులు జరిపారు. రెస్క్యూ టీం కు సూర్యనారాయణ శవమై కనిపించారు. అధికారులు భౌతిక కాయంతో పాటు ఆయన కెమెరాను కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఇక సూర్యనారాయణ ఎలా చనిపోయారో తెలుసుకునే క్రమంలో ఆ కెమెరా రీల్ ను డెవలప్ చేయమని కుటుంబీకులు కోరారు. దీంతో సుబ్రహ్మణ్యం దాన్ని ఫణికి ఇచ్చి రీల్ డెవలప్ చేయగా ఆ ఫోటో బయటపడింది. ఆ ఫోటోలో ఉన్నది నిజమైన హనుమంతుడని అంతా విశ్వసించారు. అది ఆ నోట ఈ నోట పడి ఆ ఫోటోను చూసేందుకు ప్రజలు ఆసక్తి చూపారు. తమకు కూడా కొన్ని ప్రింట్లు కావాలని కోరారు. దీంతో అప్పట్లో వేలాది ప్రింట్లు వేసి అందరికీ పంచారు. సూర్యనారాయణ ఆ గృహలో హనుమంతుడిని చూసి చనిపోయి ఉండవచ్చని భావించారు. అలా ఆ ఫోటో దేశంలోని చాలా ఇళ్లకు చేరింది. ఆలయాలలో సైతం వీటిని ఫ్రేములుగా పెట్టి విక్రయించారు. అయితే ఆ ఫోటో వెనుక ఉన్న మిస్టరీ ఇటీవల బయటపడింది. ఈ ఫోటోను డెవలప్ చేసిన ఫణి సుబ్రహ్మణ్యం కూడా కొద్ది రోజుల తర్వాత చనిపోయారు. ఇక ఆ రోజు సూర్యనారాయణ చనిపోవడాన్ని ఎవరూ చూడలేదు. పైగా ఆయన గృహ వద్ద చనిపోయారనే ప్రచారం జరిగింది. కానీ ఆ ఫోటోను పరిశీలనగా చూస్తే అది గృహలో తీసిన చిత్రంలా లేదు. పైగా హనుమంతుడు వెనుక బ్యాక్గ్రౌండ్ ఆయన కూర్చున్న గట్టుకు టైల్స్ ఉన్నాయి. ఆయన చేతిలో బైండింగ్ పుస్తకం ఉంది. అందులో హనుమంతుడు తులసీదాస్ రాసిన రామచరిత మానస్ చదువుతున్నట్లుగా ఉంది. ఇక హనుమంతుడికి ఆ బైండింగ్ పుస్తకం ఎలా లభించింది? ఆ గృహలో ఆధునిక టైల్స్ ఉంటాయా? పైగా హనుమంతుడు నిత్యం రామనామ జపం చేస్తుంటారు. ఆయన సర్వజ్ఞాని. పుస్తకం చూసి చదవాల్సిన అవసరం ఆయనకు లేదు. ఈ నేపథ్యంలోనే ఆ ఫోటోలో ఉన్నది నిజంగా హనుమంతుడి ఫోటోనేనా అనే అనుమానాలు చాలా మంది ప్రజల్లో మెదిలాయి. ఇక సూర్యనారాయణ శాస్త్రి ఆ చిత్రాన్ని ఎక్కడ తీశారనే సందేహాలు నెలకొన్నాయి. దీనిపై ప్రముఖ యూట్యూబర్ చేసిన అన్వేషణలో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. ఆ ఫోటోను నిశితంగా పరిశీలిస్తే ఏదో ఇంట్లోనో గృహలోనో తీసి ఉంటారనే అనుమానం తప్పకుండా కలుగుతుంది. చివరికి అదే నిజమైంది. ఆ ఫోటోను ఆయన హనుమంతుడి దేవాలయంలో తీశారు. సూర్యనారాయణ ఉత్తరప్రదేశ్లోని బెరిల్లి జిల్లాలోని పురాణ తాల్ మందిరంలోని హనుమంతుడి విగ్రహం ఫోటో అది. అంటే మీరు ఇప్పటి వరకు చూసిన హనుమంతుడి చిత్రాలు నిజమైనవి కాదు, అవి హనుమంతుడి విగ్రహానివి. ఇది చాలా పురాతనమైన ఆలయం కావడంతో ఆ చిత్రాన్ని చూసే ఆ విగ్రహాన్ని రూపొందించారని వాదించడం కూడా కష్టమే. అయితే సూర్యనారాయణ ఆ ఫోటోను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే తీశారు. కానీ అది నేరుగా తీసిన చిత్రం కాదు, పంతొమ్మిది వందల తొంభై ఐదులోని ఓ క్యాలెండర్లోని చిత్రం. అంటే ఆయన ఆ క్యాలెండర్లోని ఫోటోను ఫోటో తీసినట్లు తెలుస్తుంది. ఇక చివరిగా కైలాస మానస సరోవరానికి వెళ్ళడం అంటే మాటలు కాదు, అది ఎంతో శ్రమతో కూడిన పని. పైగా ఇది మన భారతదేశంలో కూడా లేదు. సూర్యనారాయణ శాస్త్రి కేవలం అనారోగ్యం వల్లే చనిపోయి ఉంటారని భావించారు. ఈ ఆధారాలను బట్టి చూస్తే సూర్యనారాయణకి ఎలాంటి వెలుతురు కనిపించలేదని, ఆ ఫోటో నిజమైన హనుమంతుడిది కాదని తేలినట్లే. అలాగే సూర్యనారాయణ శాస్త్రి, సుబ్రహ్మణ్యం, ఫణీల మరణానికి కూడా ఆ ఫోటో కారణం కాదని స్పష్టమవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇక మీలో ఎంతమంది ఇంట్లో ఈ హనుమంతుడి ఫోటో ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టీరియస్ ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.